Hi guys, welcome to back to my channel. It's Rushitha. So ఈరోజు అయితే నేను బగారా రైస్ చేయాలనుకున్నా. సో దానికోసం నేను 4 స్పూన్ల నెయ్యి వేసుకొని దాని తర్వాత బిర్యానీ ఆకు, ఏలకలు, పులవ పువ్వు మరియు దాల్చిన చెక్క, ఇలాచి వేసుకొని దాని తర్వాత సహజీరా వేసుకున్నాను. దాని తర్వాత 4 పచ్చిమిరపకాయలను వేసుకున్నాను. దాని తర్వాత బిగ్ సైజులో ఉన్న ఆనియన్స్ని వేసుకున్నాను. దాని తర్వాత బాగా కలుపుకున్నాను. అవి బాగా మరిగిన తర్వాత బగారా రైస్కి కావాల్సినంత రైస్ని తీసుకోవాలి. నేనైతే 1.5 రైస్ని తీసుకొని సోక్ చేసుకున్నాను. అది బాగా మరిగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఫ్రెష్గా దంచింది వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. దాని తర్వాత అది బాగా కలిసి అంతవరకు కలుపుకోవాలి. అది బాగా కలిసిన తర్వాత పుదీనా మరియు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మనం సోక్ చేసుకున్న రైస్ని వేసుకోవాలి. దాని తర్వాత అది కలిసే అంతవరకు కలుపుకొని నేను 1.5 రైస్ తీసుకున్నా కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. దాని తర్వాత దానికి సరిపడే ఉప్పు వేసుకున్నాను. దాని తర్వాత మూత పెట్టుకొని కొంచెంసేపు అయ్యాక తీసాను. వేడివేడి బగారా రైస్ మనకి ఇంకా రెడీ. చూసారు కదా, ఇలా నీట్గా బగారా రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం. Bye bye.